అండి. ఈరోజు సింపుల్గా చిన్న కూర వండుతున్నానండి. కొంచెం కూరని సింపుల్గానే చేస్తున్నాను కానీ చిన్న కూర, ఒక భార్య భర్తల కూర అంటారండి. ఇలాగంటే మొగుడు పెళ్ళం కూర వండుతున్నావా అంటారన్నమాట. అదేనండి ఇది. చక్కగా ఇవి ఉప్పు కారం పసుపు పెట్టేసి కొంచెం నూనె వేసి పక్కన పెట్టాను. తెచ్చిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసేసుకుని అలా చేశాను. ఇవి కొయ్యంగా ఇలా కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇదేమో అల్లం, వెల్లుల్లి, మరేమో ధనియాలు, జీలకర్ర, నూరుకున్న మసాలా ముద్ద, కారం, పసుపు, ఉప్పు. ఇందులో కొంచెం కొంచెం వేసాం కదా, అంత కొంచెం కొంచెం ఇక్కడ పెట్టుకున్నాను. ఉల్లిపాయ సన్నగా కట్ చేసేసానండి, చిన్నపాయలు రెండు తీసుకుని. మరి చిన్న కూర కదా, ఎక్కువ పట్టవు, కొంచెం కూర కదా. ఇవి ఇలా బాగా ఏగాలి. కొంతమంది అయితే ఈ ఉల్లిపాయ మిక్సీ పట్టేసి అది వేయించి ఇగురు వండుతారు. ఇగురు కూర అంటే ఇది. ఇగురు కూర అంటే పులిపొయ్యం, గ్రేవీ ఉంటుంది కలుపుకోవటానికి. ఫ్రై అలాగా, కానీ ఫ్రైలో కలుపుకోవటానికి ఉండదు, ఇగురులో కలుపుకోవడానికి గ్రేవీ ఉంటుంది అనమాట. ఫ్రై అంటే ఓన్లీ ముక్కే తింటాం, ముక్కలాగే ఉంటుంది కదా. కానీ ఇది గ్రేవీ ఉంటుంది, ఫ్రైలాగే ఉంటుంది. గ్రేవీ అన్నంలో కలుపుకుని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఇంత బాగా ఏగాలి ఈ కూరకి. మరి ఇవన్నీ చెప్పేసాను కాబట్టి వేరే విషయం మాట్లాడుతూ వంట చేస్తూ చూపిస్తాను మీకు, సరేనా? ఇందులో ఏమేమి వేస్తున్నానో చూడండి. మరి ఉల్లిపాయ అయితే బాగా వేగింది కదా. మరి నేను వీడియోలు పెడుతున్నానండి. ఏం వీడియోలు పెడుతున్నారండి అని అడుగుతున్నారా? మరి ఒక అమ్మాయి చాలా మోసగించింది. దాని ఊరు నా ఊరు ఒకటే, ఇక్కడే దాని వాళ్ళు అందరూ కూడా. మరి అది వచ్చి తియ్యటి మాటలు చెప్పి భార్యాభర్తలు ఇద్దరే ఉంటారు, వాళ్ళకి పిల్లలు అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయారు. వీరిని ఎలాగా మోసం చెయ్యాలా అని మరి వచ్చిందండి మన ఇంటికి. వచ్చి నాలుగు కబుర్లు చెప్పి వాళ్ళ అత్తయ్య తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అత్తయ్య ఒకసారి మన నుంచి తీసుకెళ్ళి కావాలని ఇచ్చింది ఆడపడుచు కూతురు. వాళ్ళ అత్తయ్య అంటే ఈ పిల్ల ఆ పిల్లకి మేనగోడలో అయితే గాదూరాళ్ళు, ఈ పిల్లాళ్ళేమో గరగోళ్ళు. దీని పేరు గరగ సుబ్బలక్ష్మి, గరగ మరేమో సుబ్బు, గరగ తల్లి, తల్లి అంటారు. ఇన్ని పేర్లతో ఉంటుంది ఆ అమ్మాయి. మేమైతే తల్లి అని పిలుస్తాం, సుబ్బలక్ష్మి అని తెలుసు. అంటే తనకు డబ్బులు అయ్యి బ్యాంకులో వేయడం చేయడం అయ్యి సుబ్బలక్ష్మి అనే దాని మీద ఉందన్నమాట. అయితే అది ఎన్ని రకాలుగా మోసం చేసిందో ప్రతి ఒక్క వీడియో పెడతాను, మీకు కూడా చాలామందికి ఉపకారం అవుతుంది. చాలామంది చాలా రకాలు మోసపోయామండి అని పెడ చెప్తున్నారు కదా. మరి నేను మోసపోయింది మీకు చెప్పాలి అని మరి చెప్తే కొంచెమైనా తెలుస్తుంది కదా. నేను రెండు రోజులు రెండు వీడియోలు పెట్టానండి. నాలుగు రోజుల కిందట ఒకటి, మొన్న ఒకటి పెడితే ఆ రెండు ఆ రెండు చూసి నాది నా ఛానల్ చూస్తూ ఉంటుందండి. ఏం చేస్తున్నారా, ఏం మాట్లాడుతున్నారా, దాని గురించి ఏమన్నా చెప్తున్నామా లేదా అని దానికి ఆన్సరు. ఎప్పుడో పెట్టినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంది, అప్పుడు వచ్చేసి మా ఇంట్లో ఉండిపోయేది. ఎలా ఉండిపోయేదో, మళ్ళీ ఏ రకంగా మోసం చేసిందో, వాళ్ళ అక్కాడ పిల్లోడు సాగు బతుకుల్లో ఉన్నాడని కూడా చెప్పి ఫోన్లు చేసి డబ్బు తీసుకుంది. అవన్నీ మీకు వీడియోలో పెడతాను, చెప్తాను, వీడియో చెప్పి పెడతాను. అది ఏం చేసింది అనుకుంటున్నారో, నిన్న బ్యాడ్ కామెంట్లు పెట్టడం మొదలుపెట్టిందండి. నా వీడియోలకి బ్యాడ్ కామెంట్లు పెట్టడం మొదలుపెట్టింది.
మరి అదే పెడుతుందో వాళ్ళ అన్నయ్యే పెడుతున్నాడో. వాళ్ళ అన్నయ్య కూడా మంచోడు కాదు. వాళ్ళ అన్నయ్య, వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క గరగ సుబ్బలక్ష్మి ఇది. వాళ్ళ అక్క పేరు గరగ రాణి, వాళ్ళ అన్నయ్య పేరు గరగ సాయి, వాళ్ళ అమ్మ పేరు గరగ వెంకటలక్ష్మి. ఇక్కడ ఉండేవారు గాదోళ్ళు. వాళ్ళ అమ్మ పుట్టిల్లు గాదోళ్ళు, ఇక్కడే ఉంటారు. అలా ఎప్పుడో చిన్నపిల్లలప్పుడు తీసుకుని వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది. కానీ వాళ్ళ అమ్మ బాగానే ఉండేది ఫస్ట్లో, బాగానే చెప్పేది, ఏమండి మేము మీ దగ్గర డబ్బు పట్టుకెళ్ళిపోయి మిమ్మల్ని కానీ బాధ పెట్టిందంటే నేను పలావులో ఇసం పెట్టి చంపేస్తానండి దాన్ని, మీలాంటి వాళ్ళు జోలుకు రాకూడదు, మీరు ఎవరో కాదు కదా, మాకు తెలిసిన వారే కదా అని చెప్పేది. కానీ వాళ్ళని ఎవరు కూడా రానివ్వరటండి ఇంట్లోకి, గుమ్మం కాడ నుండే మాట్లాడి వెళ్ళిపోతారంట. ఇక్కడ తెలిసిన వారు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఉండేదంట వాళ్ళ అమ్మ. అవన్నీ తెలుసు నాకు. అంటే అలా ఏమండి సర్వెంట్గా ఉన్నవాళ్ళు బాగుపడాలి, అప్పు చేసుకుని పనులు చేసుకుని అప్పు చేసుకుని ఏదో వ్యాపారం చేసుకుని బతకాలని అనుకోమా? అది అలా అనుకోలేదు నేను. సరేలే వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, అలాంటి వాళ్ళే నిజాయితీగా ఉంటారు అనుకున్నాను నేను. అయితే నాకు మాకు చింతకూర లక్ష్మి అని మీకు చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి నాకు ఎప్పుడో తెలుసు. అది కూడా కొడుకులు ఇద్దరు కూతురు పెళ్లి చేసేసింది. చక్కగా మనిషి ఎలాగున్నా మనసు బంగారం అండి మా చింతకూర లక్ష్మి. పది రూపాయలు పట్టుకెళ్ళింది అనుకోండి, ఇచ్చేదాకా నిద్రపోదు. అలాంటి వాళ్ళు కాళ్ళు కడుగుని కడుక్కునే ఇంకోటి ఏదైనా కూడా ఇలాంటి వాళ్ళు తాగారనుకోండి, సుబ్బలక్ష్మి లాంటి వాళ్ళు బుద్ధి వస్తుందేమో అనుకుని కూడా పెట్టి చెప్పానండి నేను. అమ్మ నువ్వు ఉత్తనే ఇచ్చినట్టు ఉంటుంది, నువ్వు అలాగా ఎవరి దగ్గర పలానా వాళ్ళ దగ్గర తిండాని పట్టుకెళ్ళిపోయి వాళ్ళు అడుగుతున్నారు, మరి నువ్వేమో దోకున్నావు, ఇలాగైతే ఎలాగ తల్లి నువ్వు ఇచ్చేయాలి కదా అని బతిమలాడానండి, బామలాడానండి. ఏమో మరి నేను మెసేజ్లు పెట్టాను, చాలా రకాలుగా మెసేజ్లు పెట్టాను. అమ్మ నేను మరి ఏమన్నా అవ్వాను అనుకో, నిన్నెవరు వెనకాల ఊరుకోరు, మరి మరి దానికి నువ్వు రెడీ అయినా, నువ్వు మాట చెప్పట్లేదు, నువ్వు ఫోన్కి దొరకట్లేదు, నీ ఇల్లు వాకలే మాకు తెలియటం లేదు, నువ్వు మాకు కన కానకుండా తిరుగుతున్నావు, నువ్వైతే మాకు కనపడకుండా తిరుగుతున్నావు, ఇలాగా నీకు అంటే ఏమన్నా అయిపోతే చూద్దామనుకుంది. నేను పూలే పోలీస్ వారికి కూడా మరి ఏదన్నా అయిన తర్వాత వాళ్ళు మునింగ్లు అంటారు కదా, మరి చనిపోయేటప్పుడు చెప్పింది అయితే వారు తెలుస్తుంది కదా మరి, అందుకని వారు అలా తీసుకుంటారని వాళ్ళకి నేను మెసేజ్ కూడా చేసి ఉంచాను. ఆ మెసేజ్ కూడా తనకు పంపాను. ఏమి కొంచెం కూడా చేమ కుట్టట్లేదు. నిన్న ఏమని బ్యాడ్ కామెంట్లు పెట్టిందంటే, ఈవిడ మాటలు వినకండి, ఈవిడ దిష్టిలు అయ్యి చెబుతున్నారు కదా, అస్సలే వినకండి, ఈవిడ చెప్పే సోది వినకండి, ఏ శుభ్రంగా వంటలు చేసుకుని పెట్టుకోవచ్చు కదా, బుద్ధి జ్ఞానం లేదా ఇలాంటివి చెబుతారా అని. నిన్న వీడియోలన్నీ డిలీట్ అయిపోయినాయి కదా, ఆ వీడియోల కోసం చాలా ఏడ్చేసి బాధపడ్డాను. ఎందుకంటే నాలుగు వేల వీడియోలు, అందులో వీడియోలు చూసుకున్నప్పుడు నేనే చేసానా అని చాలా ఆనందం కలిగేదండి. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, కొందరికి డబ్బుతోటి, కొందరు బంగారంతో, కొందరికి ఇల్లని, కొందరికి ఆస్తి అని ఉంటుంది. నాకు ఆస్తి అవేజు, బంగారం, డబ్బు, ప్రేమ, అభిమానం అన్నీ ఈ వీడియోలోనండి. ఇందులోనే నాకు సంతోషం ఉన్నది. అలా ఆ ఏడ్చే పెట్టాను కదండి వీడియోలు, ఆ వీడియోలకి నవ్వుతా తప్పట్లు కొడతా అన్నట్టు పెట్టింది. మరి ఎంతమంది చూసారో నాకు తెలియదు. నాకు నా నేస్తం నా కూతురు హైదరాబాద్లో ఉంది. ఈ వీడియోల ద్వారాగా పరిచయమైన అమ్మాయి చేసి, అమ్మ ఎవరమ్మా నీకు బ్యాడ్ కామెంట్లు పెట్టి దుర్మార్గులు ఎవరు దాపరించారు నీకు అమ్మ అని బాధపడింది. అమ్మ ఇలా పెడుతున్నా నా పిల్ల గురించి, అది వాళ్ళ అన్నయ్య చేస్తున్నారు ఈ పని. వాళ్ళ అన్నయ్య అనుకున్నాను కాదని ఆడు చెప్పాడు. మరి ఆడు ఇది చేస్తున్నారు ఏంటో మనకు తెలియదు. ఇదమ్మా అంటేనే అయితే పర్వాలేదమ్మా అనేసి చెప్పింది. మనకే మంచిది, అవన్నీ మెసేజీలు ఉంచండి అని చెప్పింది ఆవిడ. నేను అన్నీ సేవ్ చేసి మమ్మీ నీవు కూడా సేవ్ చేసి అని మా అబ్బాయి చెప్పాడు. మా అబ్బాయికి నాకు రెండు సంవత్సరాల మాటలు లేకుండా చేసింది. ఏం చేసిందో తెలియదు. మరి మా చిన్న పాపకి మాకు గొడవలు పెట్టాలని చూసింది. మా అమ్మాయి మెడలో బొందు తీయించింది. అవన్నీ మీకు ప్రతిదీ వీడియో తీసి నేను పెడతాను. ఎందుకంటే ఇవన్నీ మీ అందరికీ తెలియాలి. నేను మా చుట్టాలు చాలామంది ఉన్నారు, మా ఇయ్యాలోరు ఉన్నారు, మరి ఇక్కడ నాకు తెలిసిన వారు ఉన్నారు, వీళ్ళందరూ చూస్తారు. నేను నాకు సిగ్గు బిడియంతో అవమానంతో నేను ఆగానండి ఇంతవరకును. నేను తెలియాలి, ఇలాంటి వాళ్ళ గురించి తెలియాలి ముందు. అది మొత్తం తన గురించి, దాని కుటుంబం గురించి బయోడేటా. వాళ్ళ అక్క రాణి, ఆ అమ్మాయి రాజుల అబ్బాయి చేసుకున్నారు. పాపం అమ్మాయిలు దొరకట్లేదని చేసుకున్నారు కదండి ఒకప్పుడు, చేసుకున్నారు. ఆ అబ్బాయిని కూడా వీళ్ళు ఏం చేశారు అనేది ప్రతిదీ ఒకటి కూడా నేను వీడియోలో పెడతాను, చెబుతాను. మీరందరూ చూడండి. చూస్తే మీరు ఏ రకంగా నాకు సహాయపడతారు, అదే నాకు ఎన్నో వేల కోట్లు నాకు కలిసి వచ్చినట్టు. ఇది దండం పెట్టి మీ అమ్మగా, మీ అమ్మమ్మగా, మీ నానమ్మగా, మీ పెద్దమ్మగా అడుగుతున్నాను. వాళ్ళంతా దుర్మార్గులని నాకు తెలియదు. వాళ్ళు ఏం చేశారు అనేది నాకు ముందుగా తెలియదు. తర్వాత ఇవన్నీ తెలిసినాయి. అది సంవత్సరంన్నర నుంచి దోకుందండి. పట్టుకెళ్ళిపోవటం ఎక్కువ మొత్తాల్లో పట్టిపోయింది. మా చిన్న పాప దగ్గర వసూలు చేసి ఇచ్చాం, బొందు కూడా తాకట్లో పెట్టించాం. మా అక్క ఎదవరాలు, మా బావగారు లేరు, ఆవిడ దగ్గర తెచ్చాం. తనతో ఫోన్లో ఆ పిల్ల కూడా మాట్లాడింది. ఆవిడ మేనత్తను ఎలాగా మోసం చేసింది ఆవిడ ఎదవరాలు, వాళ్ళోళ్ళే కాబట్టి ఆవిడ గురించి నాకు అవసరం కాదు. ఎందుకంటే మళ్ళీ ఆ పిల్లని బాధిస్తారు వాళ్ళు. నేను ఇలా మాట్లాడితే ఆ అమ్మాయి ఏదో నాకు సపోర్ట్ చేస్తుందని ఆ అమ్మాయిని బాధిస్తారు. కానీ ధర్మంగా మాట్లాడాలని నేను చెప్పాను వాళ్ళ అత్తయ్య గురించి. వాళ్ళ అత్తయ్య కాబట్టి ఆవిడ చూసుకుంటుంది. ఆవిడ నిక్కర్ష అయిన ఆవిడ ఎవరికి జడదు, ఎవరికి భయపడదు, ఎవరిని ఏం చేయాలో ఆ అమ్మాయికి తెలుసు. జాబ్ చేసుకుంటుంది. ఆ అమ్మాయి చాలా మంచిదనమాట. అలాగన్నా కూడా ఆ అమ్మాయిని బంధించి బాధ పెడతారు వాళ్ళు. అందుకను నేను ఈ ఇంతమంది దగ్గర తీసుకోవటం ఆ పిల్లకి తెలుసు. అది పట్టుకెళ్ళిపోయండి, అది దాచుకుని ఒకరిని వదిలేసి ఇంకొకరిని చేసుకుని అక్కడ మకాన్ని పెట్టి ఉంది. అది కేసులు పెట్టింది. ఎలా పెట్టింది, ఆ కేసులకు మెసేజీలు ఎలా చూపించింది, ఆ మెసేజీలు ఏంటి అనేది ప్రతిదీ కూడా మీకు వీడియో పెడతాను, చూడండి. నాకు మీరు సహాయపడటం ఒకటేనండి నాకు కావాలి. చక్కగా కొయ్యంగా ఇగురు చేస్తున్నానండి. అతిథులు వస్తానన్నారని కొంచెంగా తెమ్మన్నానండి. నాకైతే మరి చేసే పని లేదు. మా వారి భోజనాలు బయట ఉన్నాయంట, ఫంక్షన్ ఉంది వెళ్తానన్నారు. ఇంట్లో మగవారి భోజనానికి లేకపోతే పెద్ద పని లేనట్టేనండి. మరి ఇందులో అల్లం ఉన్న పేస్ట్ వేసారు కదా పర్వాలేదా అనుకుంటారేమో. చేపల్లో అల్లం వేసుకోవాల్సిన పని లేదు, కొంచెం వేసుకున్నా మరి మంచిదే, ఎక్కువ కాదు కదా. కానీ అంత ముద్ద వేసాను అనుకుంటున్నారు కదా. ధనియాలు, మరి దాంట్లో జీలకర్ర అన్నీ ఉన్నాయి. అల్లం వెల్లుల్లి అయితేనే తక్కువ వేసుకోవాలి, ఒకటి ప్రత్యేకంగా అల్లం వెల్లుల్లి అయితే. మరి నేను మసాలా ముద్ద కదా కొంచెం వేసాను. ఆ మసాలా ముద్దతో వేసిన వండిన కూర ఎంత బాగుంటుందో తెలుసా అండి? అవునా అండి అంటున్నారా? అవునండి, నిజమేనండి. చక్కగా ఇది ఉడికిపోయిన తర్వాత నేను సాట్లో పెడతాను చూడండి. మీరు ఏ రకంగా నాకు సహాయపడతారో మీరందరూ దయించి దాని గురించి పది మందికి తేలాలి. దాని కుటుంబం గురించి అందరు ఫోటోలు ఉన్నాయి నా దగ్గర. వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ అన్నయ్య, దాన్ని ఫోటోలు ఉన్నాయి. మొత్తం దాని అడ్రస్ అంతా ఉంది. అది ఏం కాగితాలు మీ సంతకాలు పెట్టిందో, ఎప్పుడు చెక్కులు మీ సంతకాలు పెట్టిందో, అలాగే అది ఎంత తీసుకుందో ఏంటో అన్ని ఆధారాలతో సహా చెప్తాను. ఎంత ఎందుకండి వాళ్ళ అక్కారు పిల్లోడు అప్పటికి నాలుగైదు సంవత్సరాల పిల్లోడు, రెండేళ్ళ కిందట ఆడికి ప్రమాదంలో ఉంది, ఎలాగుంటుందో చెప్పలేమని ఏడిచేసి ఫోన్లు చేసింది. అయ్య బాబు నిజమే అనుకుని డబ్బు వేసేసామండి. అప్పుడు రెండు లక్షలు మూడు లక్షలు ఎవరి దగ్గర తెచ్చేసి వేసేసాం రెండు రోజుల్లో. ఆ పిల్లోడికి నవ్వుతా ఆడుకుంటున్నాడంట, వీడియో కాల్ చేసిందంట వాళ్ళమ్మ. వాళ్ళ అత్తయ్య ఫోన్ చేసి ఇదేంటి వాళ్ళ పిల్లోడికి రాని, వాళ్ళ పిల్లోడు బాగాలేదంటే, అంటే ఆ పిల్లకి ఆల్రెడీ భర్త లేడు, అయ్యో పిల్లోడు బాగాలేదా అని నిజంగా భయపడ్డాం. వాళ్ళ అక్కకి భర్త లేడు, పిల్లోడు ఒకటే ఆదరు అని అంటే వాళ్ళ అత్తయ్య చెప్తే నేను అయ్యో లేదండి నాకు ఫోన్ రాకుండా ఉండదు కదా అని రాణి పిల్లోడు ఏం చేస్తున్నాడని ఏవారన్నట్టు అడిగి అందండి. మరి పిల్లోడు బాగాలేదంటే ఏం బాధపడుతుంది కదండి పాపం అని అంటే ఇదిగో అత్త ఆడుకుంటున్నాడని వీడియో కాల్ చూపించిందంట. అంత దుర్మార్గురాలండి అది. అది అంత పాపిష్టి సంటి బిడ్డను కూడా అడ్డం పెట్టుకుని చేసింది కాబట్టి ఇది ఎవరు విన్నా ఇది ఊరుకోరు, నాకు సహాయపడతారని నేను కోరుకుంటున్నానండి. సరే, ఈ కూర అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను, సరేనా?